హలో అండి, అందరికీ నమస్తే. జనవరి 22 కోసం చాన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాం కదా, ఫైనల్గా ఆ రోజు రానే వచ్చేసింది. ప్రతి హిందువుని ఇంట్లో ఒక పండుగ వాతావరణం ఏర్పడి చాలా హడావిడి జరుగుతూ ఉంటుంది కదా. కర్నూలు నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ నాకు అయోధ్య అక్షింతలు చేరాయి. కాబట్టి నేను కూడా ఆ అక్షింతల్ని మన బియ్యంలో కలుపుకొని దేవుడిని పూజించుకోవాలని ఇవాళ దేవుడికి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకొని కొందరి సలహాల ఆధారంగా నేను కూడా పూజా పద్ధతిని పాటిస్తూ నైవేద్యాలన్నింటినీ దేవుడికి సమర్పించి అక్షింతల్ని రెడీ చేసుకున్నాను. సో అది ఎలా చేసుకున్నాను అన్నది డీటెయిల్గా మీతో షేర్ చేసుకుంటాను. పండుగ కానీ సెలబ్రేషన్ కానీ అనుకున్నప్పుడు అందులో ఉన్న మస్ట్ అండ్ should item వచ్చేసి చింతపండు పులిహోర. సో ఇక్కడ నేను అదే చేస్తున్నాను. ఆయిల్లో పోపు వేసేసి అందులో పచ్చిమిర్చి చీలికలు ఇలా పల్లీలు వేసి అన్నీ బాగా రోస్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవి ఒక మాదిరిగా రోస్ట్ అయ్యి పచ్చివాసన అంతా వెళ్ళిన తర్వాత నేను ముందుగానే చింతపండుని వాటర్లో నానపెట్టుకుని ఇలా థిక్ పేస్ట్ లాగా చేసుకొని ఉన్నాను. ఇది ఒక 3 స్పూన్స్ దాకా వేసుకొని అన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకు చింతపండు ఉడికిందని ఎలా తెలుస్తుందంటే చింతపండు పైన ఆయిల్ తేలాలన్నమాట. సో అప్పటి వరకు మీరు కొద్దిగా ఓపిక చేసుకొని నెమ్మదిగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ స్టేజ్లో రుచికి కావాల్సిన సాల్ట్, అందులోకి మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా కారము వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ తేలినట్టు అనిపించినప్పుడు వెంటనే మీరు కాస్త సిమ్లోకి తగ్గించి కొంచెం తీయదనం ఉండడం కోసం బెల్లం యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇష్టం లేని వాళ్ళు ఈ స్టెప్ని స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఇలా ఉండటం వల్ల ఫ్లేవర్స్ అన్నీ చక్కగా ఎన్హాన్స్ అవుతాయి. ఇది పూర్తయిన వెంటనే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పసుపు కలిపిన అన్నంలో ఈ పేస్ట్ని వేసేసి స్పూన్తో ఒకసారి వేడి తగలకుండా మిక్స్ చేసి మీ చెయ్యి ఉపయోగించి మిక్స్ చేయటం వల్ల ఈవెన్గా ఆ పేస్ట్ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఎంతైనా మన చెయ్యి తగిలినప్పుడే ఒక వంటకు రుచి బాగా పెరుగుతుందండి. సో ఇలా మన ఫస్ట్ ఐటెం చింతపండు పులిహోర రెడీ. వంట స్టార్ట్ చేసే ముందే 2 గ్లాసుల బియ్యం నానబెట్టుకొని ఉన్నాను కాబట్టి సగం అన్నం వచ్చేసి పులిహోరగా కలిపేశాను. ఆ రిమైనింగ్ వైట్ రైస్లోకి నేను పచ్చి పులుసుని రెడీ చేస్తున్నాను అనమాట. భోగి రోజు ఇది మా అమ్మ మాకు చేసి పెట్టింది, చాలా చాలా బాగుంది టేస్ట్. నేనైతే ఫస్ట్ టైం పచ్చి పులుసు అప్పుడు తినటం కాబట్టి అదే రెసిపీని ఇవాళ నేను ఇంట్లో చేసుకుంటున్నాను అనమాట. ఇలా పచ్చి పులుసు కూడా చేసుకోవాలని నేను పులిహోరకి చింతపండు నానబెట్టుకున్నప్పుడే కాస్త ఎక్కువే నానబెట్టుకున్నాను అనమాట. సో ఆ చింతపండు గుజ్జులోకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర అన్నీ వేసి బాగా స్మాష్ చేసుకోవాలి. బాగా చేతితో స్మాష్ చేసుకోవటం వల్ల ఉల్లిపాయలు విడివిడిగా వస్తాయి. రుచికి సరిపడా ఉప్పు, కాస్త పసుపు, కాస్త కారం వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి యాడ్ చేయాల్సిన ఒక కీ ఇంగ్రీడియంట్ చెప్తాను చూడండి. ఇది యాడ్ చేయటం వల్లనే టేస్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. పల్లీలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని ఇలా బాగా చల్లారిన తర్వాత పొట్టు తీసేసి మెత్తగా మిక్సీలో మనం బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ అయిన తర్వాత వచ్చిన ఆ పౌడర్ని డైరెక్ట్గా ముందే మనం కలిపి పెట్టుకున్న ఆ పచ్చి పులుసులోకి వేసేస్తే అయిపోతుంది. సో ఒకసారి మొత్తం పౌడర్ని వేసేసుకొని స్పూన్తో కలపండి. మీకు ఏమన్నా ఉండలుండలుగా ఉన్నట్టు అనిపిస్తే మీరు చేయి పెట్టి మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు. సో ఇందులోకి నార్మల్గా మనం పప్పులోకి పోపు వేసుకుంటాం కదా, అలాంటి పోపు వేస్తే చాలు, పచ్చి పులుసు రెడీ. సో శ్రీరాముల వారి కోసం నా సెకండ్ ఐటెం రెడీ. ఇప్పుడు మూడవ ప్రసాదం. ఇది రామలక్ష్మణులకి చాలా ఇష్టమైనదంట. ఏమన్నా గెస్ చేయగలుగుతారా నేను ఇంత మెత్తగా స్మాష్ చేస్తున్నానంటే? ఇది దధ్యోజనం కోసం. సో వేడి అన్నంని వీలైనంత మెత్తగా మ్యాష్ చేసి అందులోకి గడ్డ పెరుగు వేసి బాగా ఒకసారి కలపాలి. ఇందులోకి నేనైతే కాచి చల్లార్చిన పాలని కూడా యాడ్ చేస్తాను. ఒక మంచి యునిక్ టెక్స్చర్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అండ్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి కాసేపు అలా పక్కకు పెట్టేస్తాను అనమాట. ఒక 15 మినిట్స్ పక్కన ఉంచిన తర్వాత అందులోకి పోపు పెట్టుకుంటాను. అలా తాలింపు వేయటానికి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకొని అది కాస్త వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక 5 to 6 మిరియాలు, అందులోకి ముందే దంచి పెట్టుకున్న చిన్న అల్లం ముక్క వేసి ఫైనల్గా కరివేపాకుతో చిటపటలాడించి ఈ పోపు బాగా రోస్ట్ అయిన తర్వాత తీసుకెళ్ళి మనం ముందే కలిపి పెట్టుకున్న పెరుగన్నం పైన వేస్తే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకుంటే మంచి అరోమా వస్తుంది. ఇది నాకు most most favourite food item. ఇలా మూడవ ప్రసాదం కూడా రెడీ. ఇప్పుడు అసలైన వంట వచ్చేసింది. సో ఇది కంప్లీట్లీ ఎక్స్పెరిమెంటల్ అనమాట. నాకు భక్ష్యాలకు పూర్ణం చేయటం అన్నది అంత పర్ఫెక్ట్గా రాదు. కానీ ఏదో వీడియోస్ చూసి నేను బూరెలు చేయాలని ఫిక్స్ అయ్యాను, నా దగ్గర దోశ బ్యాటర్ ఉండటం వల్ల. సో ఇలా శనగపప్పును ఉడికించి దాంట్లోకి బెల్లం యాడ్ చేసిన తర్వాత అది ఫుల్ లూజ్గా అయిపోతుంది కదా. ఇలా ప్యాన్లో నెయ్యి వేసుకొని ఆ మెత్తని పేస్ట్ని వేసేసి కాస్త దగ్గర పడేంత వరకు మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉంటే పూర్ణంలాగా వచ్చేస్తుంది అని వీడియోలో చూశాను. సో ఆ విధంగానే ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నాను అనమాట. అయితే పర్సనల్గా నేను దీన్ని అస్సలు రికమెండ్ చేయను, because చాలా టైం తీసుకుంటుంది. నేను ఎక్స్పెరిమెంట్ చేశాను కాబట్టి తప్పక దేవుని కోసం అలా నిల్చొని దాన్ని కలుపుతూనే ఉన్నాను. ఫైనల్గా అయితే అది దగ్గర పడటం స్టార్ట్ అయింది. ఆ స్టేజ్లో కొన్ని యాలకులను తీసుకొని దంచి పెట్టుకొని ఆ దంచి పెట్టుకున్న యాలకుల పౌడర్ని దగ్గర పడిన తర్వాత ఆ పూర్ణం పైన వేసి మళ్ళీ ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఫ్లేవర్ చక్కగా పడుతుంది. అండ్ ఇలా కలిపిన తర్వాత ఆ పూర్ణంని తీసుకెళ్ళి ఫ్యాన్ కింద కూర్చున్నాను అనమాట. సో ఆ ఫ్యాన్ గాలికి అది బాగా చల్లారిన తర్వాత కొంచెం పూర్ణం ఉండలు కట్టడానికి వచ్చింది నాకు. బట్ ఇదైతే not recommended. Maybe నేను తప్పుగా చేసిండొచ్చు, బట్ ఓకే, ఫైనల్గా ఏదో ఒక దేవునికి ప్రసాదం లాగా అయినా చేయటానికి వీలైంది కాబట్టి not an issue. So ఇప్పుడు పూర్ణం నేను ఫ్యాన్ కింద అలా చల్లార్చిన తర్వాత ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ దోశ బ్యాటర్లోకి, అంటే దోశ బ్యాటర్ కంప్లీట్గా కాదు, ఆ మినుములు బియ్యంతో వచ్చిన ఆ పిండికి మనము ఇడ్లీ రవ్వని ముందుగానే నానబెట్టుకొని ఆ నానబెట్టిన ఇడ్లీ రవ్వని కూడా దోశ బ్యాటర్లో వేసి ఈ పూర్ణంని ఇలా మనము స్పూన్స్ని ఉపయోగించి రోల్స్ లాగా తీసుకొని దాన్ని మనం వేడి వేడి ఆయిల్లో వేయాలన్నమాట. సో చెప్తుంటే నాకే కన్ఫ్యూజన్ వస్తుంది మళ్ళీ. సో చెప్తున్నాను కదా, ఇది కంప్లీట్లీ ఎక్స్పెరిమెంటల్. సో అలా వచ్చింది, కానీ పర్లేదు, దేవుడి వరకు బాగానే వచ్చాయి కాబట్టి ఓకే అనుకున్నాను. కానీ టేస్ట్ చాలా చాలా బాగుంది. నెక్స్ట్ టైం మీ మిస్టేక్స్ లేకుండా పర్ఫెక్ట్గా చేస్తా. సో ఫైనల్గా శ్రీరాముల వారి కోసం ప్రసాదాలు ఏమేమి చేశానో చూడండి. సో ఇది మా చిన్న పూజ గది అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక్కొక్క దేవుని పటంని చూసి చిన్నప్పటి నుంచి వాటిని కడిగి ఒక్కొక్క దానికి బొట్లు పెట్టి ఇదంతా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనిపించి నేను కొద్దిగా స్మార్ట్గా ఆలోచించి అందరి దేవుళ్ళని ఒకే ఫ్రేమ్లోకి పెట్టేసుకున్నాను అనమాట. సో క్లీన్ చేయటము, బొట్లు పెట్టడం చాలా ఈజీ అయిపోతుంది అండ్ అలంకరించుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ నాకు సింపుల్గా ఉండటం ఇష్టం కాబట్టి నేనైతే ఇలా చూస్ చేసుకున్నాను. అదేంటి దేవుడిని క్లీన్ చేయటానికి, పటం కడగటానికి ఓపిక లేకపోతే ఎలా అని మీకు అనిపించవచ్చు. సో నా వర్షన్ ఏంటి అంటే, క్లీన్ చేయటానికే టైం అంతా అయిపోతే ప్రశాంతంగా పూజలో కూర్చునేది ఎప్పుడు? సో నేను సింపుల్గా పెట్టుకొని దేవుణ్ణి స్మరించడానికి కొద్దిగా టైం పెట్టుకుంటాను అనమాట. సో అందుకోసం ఇలా సెట్ చేసుకున్నాను. ఫైనల్గా మా ఇంట్లో శ్రీరాముని ఫోటో లేదు కాబట్టి అయోధ్య నుంచి అక్షింతలు చేరిన రోజే ఇలా వాళ్ళొక ఫోటోగ్రాఫ్ కూడా ఇచ్చారు. అండ్ ఇంకొక సర్ప్రైజింగ్ థింగ్ ఏంటి అంటే, లాస్ట్ ఇయరే నాకు తెలిసిన ఒక అబ్బాయి తమ్ముడవుతాడు. ఆ అబ్బాయి నాకు అయోధ్య నుంచి ఈ అయోధ్య మందిరంని గిఫ్ట్గా తెచ్చారనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇది. బట్ ఎంత ఫార్చునేట్ కదా, అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరగటం ఏంటి, అలాంటి రామ మందిరమే నాకు గిఫ్ట్గా ముందుగానే రావటం ఏంటి. సో సో గ్రేట్ఫుల్ అనమాట. And thank you so much for choosing me to gift this. నేనైతే చాలా హ్యాపీ. నేనే అక్కడ రామ మందిరంలో ఉండి అలంకరించుకుంటున్నానేమో, మా ఇంట్లో కూడా ఆయన డివైన్ పవర్ వచ్చేలాగా నేను మనస్ఫూర్తిగా ఇక్కడ అన్నిటినీ అలంకరించుకొని అయితే పూజకి రెడీ చేసుకుంటున్నాను. అండ్ కొందరు చెప్పిన సలహా మేరకు ఇవాళ 5 ఒత్తులు అంటే 5 దీపాలు వెలగాలన్నట్టు చెప్పారు. సో పూజ రూమ్లో 5 దీపాలు వెలిగించిన తర్వాత 2 మాత్రమే పూజ రూమ్లో పెట్టి మిగిలిన 2 గుమ్మం దగ్గర, ఇంకొకటి తులసి కోట ముందు పెట్టాలని చెప్పారు. సో ఫస్ట్ అయితే 5 దీపాలను ఇక్కడే వెలిగించి తర్వాత నేను వాటి ప్లేసెస్లో పెట్టేసి వచ్చానన్నమాట. సో ఇప్పుడు ఆ అయోధ్య అక్షింతలని మన బియ్యంలో కలుపుకునే టైం వచ్చేసింది. నాకైతే సంక్రాంతి పండగకి ముందే ఈ అయోధ్య అక్షింతలు అందాయన్నమాట. సో పండగ కోసం నేను మళ్ళీ మా పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మళ్ళీ అందాయన్నమాట. సో రెండోసారి కూడా అయోధ్య అక్షింతలు చేరుతున్నప్పుడు ఓకే దేవుని బ్లెస్సింగ్ అనుకుందాము, కాదనటం ఎందుకు అని మళ్ళీ తీసుకున్నాను. సో అందువల్ల నాకైతే అక్షింతలు రెండుసార్లు చేరాయి అన్నట్టు. ఇప్పుడు ఒక కప్లో ఇంట్లో వాడే బియ్యం తీసుకొని అందులోకి పసుపు, కుంకుమ, కాస్త గంధము, కొన్ని నీళ్లు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అయోధ్య నుంచి అందిన అక్షింతల్ని ఆ సీల్ లాక్ కవర్ని ఓపెన్ చేసి చేతిలోకి వేసుకొని నేను కప్లో కలిపి పెట్టుకున్న ఆ పసుపు కుంకుమ తడిచిన అక్షింతల్లో అయితే కలిపేసుకుంటున్నాను. సో ఇదంతా చేసేటప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. అసలు ఒక్కదాన్ని ఉంటే ఇదంతా చేసుకోగలనా అని ఒక డౌట్ కూడా ఉండేది. బట్ ఫైనల్గా లేట్ అయినా పర్వాలేదు, నేను కంప్లీట్ చేయాలి అన్న ఒక సంకల్పంతో అయితే చేస్తున్నాను. ఫైనల్లీ దీపాలు పెట్టడం పూర్తయింది, అక్షింతలు కలపటం పూర్తయింది, నైవేద్యాలు అన్నీ రెడీ చేసుకొని ఎప్పుడెప్పుడు దేవుడికి సమర్పిద్దామా అని నాకైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఇప్పుడు దేవుడికైతే ధూపం వేస్తున్నాను. సో ఈ ధూప్ స్టిక్స్ అన్నవి శ్రీశైలంలో నా హస్బెండ్ అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు. సో ఇవి ఎంత ఫ్రేగ్రెన్స్ ఇస్తాయంటే అండ్ కంప్లీట్ ఆర్గానిక్ అనమాట. అంటే దేవుడికి వాడిన పువ్వులతో తయారు చేసిన ధూప్ స్టిక్స్ అంట ఇవి. చాలా మంచి అరోమా ఇస్తాయి. నేను దీని గురించి ఒక డీటెయిల్డ్ షార్ట్ చేసి పెడతాను. సో మనకు ఎప్పుడైనా సరే ఇలా అగరబత్తులు కానీ ధూప్ స్టిక్స్ కానీ వెలిగించినప్పుడు ఆ అరోమాని మనం పీల్చటం వల్ల కూడా మనకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకలా అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని కూల్ చేయగలిగే, అంటే మన నర్వస్ సిస్టమ్ని కంట్రోల్ చేయగలిగే ఎబిలిటీ ఫ్రేగ్రెన్స్కి ఉంటుందన్నమాట. అందుకే ఇంట్లో పూజ చేసినప్పుడు అగరబత్తి వెలిగించిన తర్వాత లేదా గుళ్ళకి వెళ్ళినప్పుడు మనకు మన మైండ్ ఆటోమేటిక్గా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది one of the reason. So నేను ధూపం వేసిన తర్వాత అగరబత్తులు కూడా వెలిగించి దేవుడికి సమర్పిస్తాను. ఇలా సమర్పించిన తర్వాత ఫైనల్గా నేను రెడీ చేసి పెట్టుకున్న ఆ నైవేద్యాన్ని తెచ్చి ప్రతి ఒక్కరికి సమర్పించేస్తున్నాను అనమాట. సో స్పెషల్ అకేషన్ ఇక్కడ శ్రీరాముడు కాబట్టి శ్రీరాముడికి కొంచెం ఎక్కువ భక్తితో సమర్పిస్తున్నాను. And I'm so so happy. ఇదంతా నేను రికార్డ్ చేయగలిగి మీ అందరికీ చూపిస్తున్నందుకు ఇంకా చాలా హ్యాపీ. Because కొన్ని వైబ్స్ చూడటం వల్ల కూడా అందుతాయి చూసే వాళ్ళకి.
అండ్ ఫైనల్గా చేసి పెట్టుకున్న నైవేద్యాలు వేడివేడిగా ఉన్నప్పుడే దేవుడి కోసం అయితే తెచ్చి పెట్టాను. సో ఇలా వైట్ రైస్ అండ్ కలిపి పెట్టుకున్న పులిహార, దధ్యోజనము, మధ్యలో కప్లో ఆ పచ్చి పులుసు, బూరెలు, కొన్ని అప్పడాలు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మీకు నా ఫేస్లోనే అర్థమైపోవాలి. సో తీసుకెళ్ళి దేవుడికైతే పెట్టేస్తున్నాను. ఒక్కదాన్నే అంత చేసుకుంటున్నాను, చాలా కష్టం అనిపించింది. బట్ ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది, ఓకే ఫైనల్గా కంప్లీట్ చేశానని. పూజ ఇలా కంప్లీట్ చేసుకొని కలిపి ఉంచుకున్న ఆ అక్షింతలు ఇంట్లో వాళ్ళమందరము కొన్ని కొన్ని తలపైన వేసుకున్నాం అన్నమాట. ఆ శ్రీరాముని ఆశీస్సులు మనందరికీ ఉండాలని ఆశిస్తూ ఈ వీడియోని ఇలా ఎండ్ చేస్తున్నా. సర్వే జన సుఖినో భవంతు.